హాయ్ అండి, Yes and Rahul brothers YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మా ప్రయాణం రేలంగి మెంటాలమ్మ తల్లి గుడికి. తణుకు నుంచి బయలుదేరి రేలంగి రూట్ ఫ్రెండ్స్. అది అమ్మవారి గుడి ఎంతో అద్భుతంగా నిర్మించారు.
కర్ణాటక,
ఇక్కడ అమ్మవారిని చిన్న మంటాలమ్మ మరియు పెద్ద మంటాలమ్మ తల్లిగా కొలువై ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాదండి అసలు. రియల్లో.
గుడి లోపల చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. భోజనశాలలు గట్రా ఎంతో అద్భుతంగా నిర్మించారు. వసతి గృహాలు చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చిన భక్తులు సేద తీరడానికి రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్.
ఏమండి ఇది ఎలా వెళ్ళిపోయిందండి డైరెక్ట్గా?
పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణంలో గుడి ప్రకృతిని ఆహ్వానిస్తూ ఎంతో అందంగా ఉంటుంది ఫ్రెండ్స్.
అంతే కదండి. Send over to application.
గుడిలో ప్రవేశించిన తర్వాత ఆధ్యాత్మిక భావన ఎంతో వెల్లివిరుస్తుంది. గుడి చుట్టూ ఉన్న విగ్రహాలు, దేవతామూర్తి విగ్రహాలు ఎంతో చూడముచ్చటగా కన్నుల విందుగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఏదో రోజు పూజ చేస్తారు. ఏ రోజు అండి అది?
నాగమ్మ విగ్రహం, నాగపుట్ట నిజంగా న్యాచురల్గా ఉంది ఫ్రెండ్స్ పుట్ట అనేది. అమ్మవారి చిన్న మంటాలమ్మ, పెద్ద మంటాలమ్మ విగ్రహాలు గోడ మీద ఉంచారు. నాగమ్మ తల్లి విగ్రహం. గుడి చుట్టూ దేవతామూర్తుల విగ్రహాలు ఎంతో అద్భుతంగా నిర్మించారు ఫ్రెండ్స్. శివుడు, సూర్యుడు, వినాయకుడు, గీతోపదేశం చేస్తున్న కృష్ణార్జునులు, నటరాజస్వామి విగ్రహం మరియు సాయిబాబా, కాళీయమర్దనం చేస్తున్న కృష్ణుడు, మరియు దత్తాత్రేయ స్వామి, నరసింహస్వామి, ఇంకా ఆంజనేయ స్వామి మరియు సీతారామ లక్ష్మణులు పట్టాభిషేకము, అలాగే అయ్యప్ప స్వామి విగ్రహం, తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహం, కామధేనువు కామధేనువు ఎంత అందంగా ఉంది చూసారా ఫ్రెండ్స్. మత్స్య అవతారము, మహావిష్ణు అవతారాలు మత్స్య అవతారం ఫ్రెండ్స్. హనుమంతుడు, విఘ్నేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి, శివపార్వతులు మరియు భక్త కన్నప్ప, రాఘవేంద్ర స్వామి విగ్రహం, సరస్వతీ మాత, చిన్నమంటాలమ్మ పెద్ద మంటాలమ్మ తల్లి మూర్తులు విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలతో గుడి చుట్టూ ప్రాకారాలు చాలా అందంగా నిర్మించడం జరిగింది. చిన్నమంటాలమ్మ తల్లిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఈ చిన్న మంటాలమ్మ పక్కనే మరియు పెద్ద మంటాలమ్మ తల్లి కూడా వెలిసి ఉన్నారు. పెద్ద మంటాలమ్మ తల్లిని కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. మాకు ఎంతో సంతోషంగా ఉంది. అమ్మవారి దర్శన భాగ్యం మీకు కూడా కల్పిస్తున్నాను.